నా పేరు తాళ్ళ కోటేశ్వరరావు, మా నాన్న పేరు గోపయ్య. ఓకే, ఇది ఓడపల్లి అన్న అనేవాడు, ఓడపల్లి నాగేశ్వరరావు అనేవాడికి ఇక్కడ గోపాలపేటలో భూమి లేదు, కానీ ఉందని వచ్చిండట, పాస్బుక్ తీసుకోండట. కానీ వాడు మా ఏరియాకి వచ్చినవాడు కాదు, మేము చూసిన వాళ్ళం కాదండి. ఓకేనా? అది పరిస్థితి. చర్యలు తీసుకొని మన స్టేషన్లో పెట్టాల్సిందిగా మా మనవి.
వాడవెల్లి నాగేశ్వరరావు అనేవాడికి గోపాలపేట సర్వేలో భూమి లేదు. వాడంతా ఒక నాటకం ఆడి దాని మీద డబ్బులు పొందుతుండు రైతు బంధు కింద. ఇలాంటి వాటికి చర్యలు తీసుకొని మరి ఆయన్ని తగిన చర్యలు తీసుకొని ఆయన్ని అరెస్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
నా పేరు కొమ్మినేని మల్లికార్జునరావు, మా గ్రామం గోపాలపేట. ఓడవెల్లి నాగేశ్వరరావు కానీ అతనికి భూమి గోపాలపేట రెవెన్యూలో నూట నలభై తొమ్మిది సర్వే నెంబర్లు ఒక సెంటు భూమి కూడా లేదు. వాడు అక్రమంగా భూమి ఎక్కించుకొని అందరినీ ఆ చుట్టుపక్కల రైతులందరినీ ఇబ్బంది పెడుతుండు. ఆయన మీద కఠిన చర్యలు తీసుకోవాలని మీ ఎస్టీవీ న్యూస్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
నాగేశ్వరరావు అనేవాడికి భూమి లేదు ఆడ. మా భూమి ఉండోడికి ఎక్కియట్లే. ఇప్పుడు భూమి ఉండోడికి ఎక్కియాలిగా రైతుకి.
సార్, ఈ నాగేశ్వరరావు అనేవాడికి భూమి లేదు, ఏమి లేదు. ఇవన్నీ దొంగ మాటలు. ఏడ నుంచో వచ్చి అన్నీ ఒత్తిత్త మాటలు చెప్తుండో. అసలు ఆయన పురకలే లేవు, పురకలే లేవు, ఏమీ లేవు. తీసుకోవటం తీసుకోవాలి అసలు. మా పక్కన ఉన్నాను అంటున్నా కానీ మా పక్కన ఏడా లేడు.
భూమి ఉందా లేదా?
భూమి ఈ మధ్యలో ఆడదు అసలు. ఎవరైనా చెప్తారు కదా కౌలుకి ఇచ్చినా మరి నాకు భూమి ఉంది, అసలు ఆయన రావాలి కదా, నా భూమి ఇదే అని చెప్పేసి చూడాలి కదా. అట్లా నేను
అతనికి ఇక్కడ భూమి ఉందా గోపాలపేట నూట నలభై తొమ్మిదిలో?
అసలు ఆ మనిషి ఎవరో తెలియదు
చెప్పండి.
ఆయనకి అసలు ఈ మధ్యలో అసలు ఎప్పుడు చూడలేదు ఆయన్ని.
నాగేశ్వరరావుకి మా ఊళ్ళో భూమి లేదు, ఏని ఊరు మాకు తెలియదు, ఈడు కూడా మాకు తెలియదు. మా పక్కన ఉందని చెప్పుతుండే కానీ ఈయనకు భూమి లేదు.
ఈ ఏరియాలో ఆయన వ్యవసాయం చేస్తుండండి?
చేయలేదు, అసలు తెలియదు, ల్యాండ్ కూడా లేదు. ఆ సర్వే నెంబర్ మీద అమ్మినోడు లేడు, కొన్నోడు లేడు, అది ఉత్తగా ఎక్కించుకున్నారు. ఇంకా ఎక్కువ మంది ఇంకా ఉన్నారు, ఆ నెంబర్ మీద ఇంకా దొంగ పాస్బుక్లు పుట్టించున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరిని బయట తీయండి, మేము వస్తాం.
మీ పేరు సార్?
నన్ను శ్రీనివాసరావు.
నాది, ఆ అవతలది నాది, అవతలది మా అన్నయ్యది, యేసుది, తాళ్ళ తాళ్ళ కోటేశ్వరరావుది, తాళ్ళ బసవయ్య, అర్లప్ప, కోటేశ్వరరావు, వెంకటేశ్వర్లు, రాంబాబు. ఇది ఇంతవరకు మాది. మరి ఈడు వ్యక్తి తెలియక మాది అంటుండో, మాకు తెలియదండి. ఈడు పాస్బుక్ చేసుకో, మాకు తెలియదండి. ఈడు పాస్బుక్ చేసు ఈ పాస్బుక్ రద్దు చేసి లేని వాళ్ళకే, ఇదివరకు రాని వాళ్ళకే బుక్ చేయమని కోరుకుంటున్నాం.
గోపాలపేట మా ఊరు. మరి ఆ పక్కమ్మకి ఆయన భూమి ఉన్న సంగతి మాకైతే తెలియదు.
ఎవరైనా
ఎవరు నాగేశ్వరరావు అంటగా, మాకు తెలియదు అసలు. మాకు పుట్టిన కానించి మాకు అసలు తెలియనే తెలియదు.
ఇప్పుడు మీ పక్కన నాగేశ్వరరావు, వాడవల్లి నాగేశ్వరరావు అనే వ్యక్తికి భూమి ఉందా?
లేదు.
నీ సర్వే నెంబర్ ఎంత?
నూట నలభై తొమ్మిది.
తొమ్మిది.
నూట నలభై తొమ్మిది. ఇప్పుడు మీ పక్కన భూమి ఉందని ఆయన మూడు ఎకరాలు ఉందని గవర్నమెంట్ దగ్గర పాస్ పుస్తకం పొంది గవర్నమెంట్ నుంచి అన్నీ తీసుకుంటుండు. నలభై నూట నలభై తొమ్మిదో సర్వే నెంబర్లో మీ పక్కన భూమి ఉందా లేదా?
లేదు.
ఎవరు? ఇప్పుడు ఆ నాగేశ్వరరావు అనే వ్యక్తిని మీరు ఎప్పుడన్నా చూసారా?
చూడలే చూడలే.
నీ పేరు చెప్పండి.
చాలా బస్సు.
ఈ వాడవల్లి నాగేశ్వరరావు అనేవాడికి భూమి లేదండి. గోపాలపేట రెవెన్యూలో దొంగ పాస్బుక్ చేసుకోండు. మా ఇద్దరు అన్నల తమ్ములది పది ఎకరాలు, పది ఎకరాలలో మాకు ఎక్కింది ఏడు ఎకరాలే ఎక్కింది. ఇంకా మూడు ఎకరాలన్నర మాకు ఎక్కలేదు. దానికి ఆయన నాలుగు ఎకరాలు ఎక్కించుకొని పాస్బుక్ చేసుకోండు. మాకు అసలు నుంచి ఉండడం మేము మాకు పాస్బుక్ లేవు, మాది ఎక్కించుకోండు. మాకు మీరు దయచేసి ఈ మాది ఆయన డిలీట్ చేసి మా భూమి మాకు ఎక్కియగలిసిందిగా ప్రార్థన.
నాగేశ్వరరావు అనే వ్యక్తికి ఈ అమ్మట అసలు ఏడన్నా నూట నలభై తొమ్మిది సర్వే నెంబర్లో భూమి లేదండి. బిడ్డ పిల్లోడు గుట్టకాడ నుంచి అటు కల్లూరు గుట్టకాడికి గోపాలపేట వేసుకొని అటు ఏరుకూరు వేసుకొని ఈ అమ్మట ఏడా భూమి లేదు. వాడు చేసేదంతా దొంగ పనులే. ఈ పింఛనీ డబ్బులు మరి వికలాంగుల డబ్బులు అని తినేది వాడే. వాడు వికలాంగుననే పింఛనీ తీసుకుంటుండవు. వాడికనే పాస్బుక్ రద్దు చెయ్యాల. పేదవాళ్ళకి భూమి లేని వాళ్ళకి భూమి ఎక్కియ్యాల. అది ఉండ సంగతి.
మీ పేరండి?
మీరు దాన్ని చర్య తీసుకోవాలా.
మీ పేరు సార్?
నా పేరు దారా శ్రీను, నాది అన్నారిగూడెం. నాకు గోపాలపేట రెవెన్యూలో భూమి ఉంది.
నీకు నూట నలభై తొమ్మిదో సర్వే నెంబర్ల భూమి ఉందా?
ఉంది. నాకు ఐదు ఎకరాలు ఉంది.
మరి నీకు భూమి ఎక్కిందా మొత్తానికి?
నాకుందండి, నాకుంద భూమి. నా భూమి నాకే ఉంది. పాస్బుక్లు ఉన్నాయి నాకు.
ఇప్పుడు భూమి లేని వాళ్ళకి భూమి ఎక్కిందండి, నీకు భూమి ఉందా? నీకు మొత్తం ఎక్కిందా?
కొంతమంది భూమి ఉండా కానీ ఎక్కనోళ్ళు ఏడుస్తున్నారు. అది
మరి ఇప్పుడు నేను ఈ మధ్య వచ్చి వ్యవసాయం చేస్తున్నాడుగా పాతిక తక్కువ మూడు ఎకరాలకి.
చెయ్యట్లా, ఎగసాయం చేయట్లా. అసలు వాడు ఇటు అగపండే లేదు ఎప్పుడైనా. వాడికి ఏడుందో భూమి.
అసలు ఆయన తెలుసా మీకు?
నాకు తెలుసు వాడిది తల్లాడ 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 గుంటిపల్లి ఆయన కిట్టయ్య గారి ఇంటి అమ్మటైనట్టుగా అదేనా?
ఎట తెలుసా అండి? వెంకటయ్య గారు.
అది.
అది ఒకసారి ఇటు చూపించండి, ఇటు చూపించండి.
భూమి ఎమ్మటి అక్కడ భూమి
ఇప్పుడు అతన్ని మీరు ఎప్పుడైనా చూసారా సార్?
చెప్పడానికి భయంగా ఉంది మనకి.
అతన్ని ఎప్పుడైనా చూసారా మీరు?
చూడలేదు మేము ఈ మధ్యన చూడలేదు.
అతనికి ఇక్కడ మూడు ఎకరాలు భూమి ఉంది అన్నాడు, ఉందా?
లేదు
అతను ఎప్పుడైనా వ్యవసాయం చేసిండు ఇక్కడ?
లేదు.